హలో అందరికీ, ఈరోజు వీడియోలో మనం గుమ్మడికాయతో కర్రీ అనమాట. దీన్ని కొంతమంది గుమ్మడికాయ ధప్పళం అని కూడా అంటారు. చాలామందికి గుమ్మడికాయతో స్వీట్ మాత్రమే చేస్తారు అనుకుంటారు. ఈ సీజన్లో మనకు గుమ్మడికాయ అనేది బాగా దొరుకుతుంది. సో మీ దగ్గర ఎప్పుడైనా అవైలబిలిటీగా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా గుమ్మడికాయని తీసుకొని ముందుగా దానికి ఉన్న తొక్కను తీసేసాను. దాన్ని అలాగే దాని లోపల ఉన్న విత్తనాలను తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకున్నాక మనం చింతపండు నానేసుకుందాం. ఇలాగా మన గ్రేవీకి సరిపడా చింతపండు మనం తీసుకునే ముక్కల క్వాంటిటీని బట్టి అలాగే మన టేస్ట్ని బట్టి. సో ఇప్పుడు ఇది నానాక స్టవ్ మీద ఇలాగా ఒక పాత్ర పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను పోపు కోసం అనమాట. ఇది ఇది యాక్చువల్గా ప్యాన్లో కన్నా ఇలాంటి పాత్రలో చేస్తే బాగుంటుంది. సో ఇలాగ పోపు గింజలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఆనియన్ని మనం ఇలాగా కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మన గుమ్మడికాయ ముక్కలు కూడా మనం కొంచెం ఇలాగే కట్ చేసుకున్నాం కదా, ఈక్వల్గా ఉండేటట్టు. సో ఇప్పుడు ఆనియన్ యాడ్ చేసి ఇది ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు దీని కర్రీలోకి మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా ఉన్నట్లయితే కర్రీ టేస్ట్ బాగా వస్తుందన్నమాట. మిక్సీ జార్లోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే కొద్దిగా జీలకర్ర తీసుకున్నాను, పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు శనగపప్పు ఇవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీంతో పాటు ఒక టేబుల్ స్పూన్ మనం కొబ్బరి అనమాట, ఎండు కొబ్బరి యాడ్ చేసుకున్నాను. మన కారానికి సరిపడా కారానికి సరిపడా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మనకి ఉల్లిపాయ అనేది ఉడికిపోయింది. ఫ్రై అవ్వకుండా ఇలా ఉడికితే పులుసులోకి బాగుంటుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా యాడ్ చేసేసి ఒకసారి కలిపేసి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఇది కూడా లో ఫ్లేమ్లోనే మనం చేసుకున్నట్టయితే కర్రీ అనేది టేస్టీగా వస్తుందన్నమాట. ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ కూడా ఎక్స్ట్రాగా కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి మనం కలిపేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసి దీన్ని ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మనం ముక్కకి అన్ని ఫ్లేవర్స్ పడతాయి అన్నమాట. ఇదంతా ఒకసారి ఉడికిన తర్వాత మనం ముక్కని టెస్ట్ చేసుకోవాలి, అంటే ఉడికిందా లేదా అనేది. అయితే గుమ్మడికాయలో కూడా చాలా రకాలు ఉంటాయి. కొన్ని గుమ్మడికాయలు తీయగా ఉంటాయి, కొన్ని గుమ్మడికాయలు అనేవి మన నార్మల్గా ఉంటాయి. సో ఇప్పుడు నేను తీసుకున్న గుమ్మడికాయ కొంచెం తీపిగా ఉంటుందన్నమాట.
ఇలాగా ముక్క ఉడికిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మన మసాలా పొడి ఏదైతే ఉందో అది యాడ్ చేసుకున్నాను. సో ఇదంతా మనం కలిపేసుకొని మనకు తీపి గుమ్మడికాయ కానట్టయితే కొద్దిగా బెల్లం ఇక్కడ యాడ్ చేసుకోండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. ఇది చపాతీలోకైనా లేదా రైస్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్లో తెలపండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.